ఫేక్ ప్రచారాలు చేస్తే నేరస్తులు ప్రపంచంలో ఎక్కడ దాక్కున్నా తీసుకువస్తామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. సామాజిక మాధ్యమాల్లో మహిళల్ని కించపరిచేలా పోస్టింగులు పెట్టిన వారికి అదే చివరి రోజు అవుతుందని హెచ్చరించారు. సెక్షువల్ అఫెండర్లపైన రౌడీ షీట్లు తెరుస్తామన్నారు. నేరగాళ్లతో రాజకీయాలు చేయాల్సి వస్తుందన్న సీఎం క్రిమినల్స్ తో కలిసి ముఖ్యమంత్రికే నోటీసు పంపించే స్థాయికి చేరారని సీఐ శంకరయ్యను తప్పుపట్టారు.
గత ప్రభుత్వ హయాంలో ప్రజాస్వామ్యం గురించి పోరాడిన వారందరిపైనా కేసులు పెట్టారని, మొదటి బాధితుణ్ణి తానేనని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. శాంతి భద్రతల అంశంపై శాసనసభలో జరిగిన స్వల్పకాలిక చర్చలో పాల్గొన్న సీఎం వైసీపీ అరాచకాలు భరించలేక పారిశ్రామికవేత్తలు కూడా రాష్ట్రం నుంచి పారిపోయారని గుర్తు చేశారు. వైసీపీ వేధింపులు ఎదుర్కొన్న ఎమ్మెల్యేల ఆవేశానికి అర్థం ఉందన్న సీఎం వారిలా మనం ప్రవర్తించకూడదన్నారు. కక్షా రాజకీయాలకు తాను దూరమని, అందుకే ప్రజలు మళ్లీ తనకు పట్టం కట్టారన్నారు.
పంతొమ్మిది ఇరవై నాలుగు జరిగినటువంటి హ్యూమిలియేషన్, జైలుకు పోయిన వాళ్ళు, తప్పుడు కేసులు పెట్టించుకున్న వాళ్ళు, రాష్ట్రాన్ని వదిలిపెట్టిపోయిన వాళ్ళు ఒక్కరుగా అధ్యక్ష. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి అని మాట్లాడిన వాళ్ళందరూ కూడా బాధితులే. కడాన నేను అడిగితే ఎందుకైనా నా మీద కేసు పెట్టారు, ఏం పెట్టారు చెప్పంటే, తెల్లవారు నిద్ర లేపి రాత్రి తలుపులు కొడితే బయట వస్తే ఏం కేసు పెట్టారు చెప్పమంటే, కేసు మళ్ళీ ఇస్తాం, ఎఫ్ఐఆర్, మీరు వెహికల్ ఎక్కమన్నారు, వాట్సాప్లో పంపిస్తామన్నారు. అంటే అరాచకాలకు పరాకాష్ట ఇవన్నీ. యువగళం పైన అయితే లోకేష్ పోతామంటే ఆయన బాధ్యతే. రాజధాని అమరావతి రైతం, రైతులు, మహిళా రైతులు, ఎన్ని అసభ్యకరమైన కేసులు అధ్యక్ష. కడాన డ్రోన్స్ ఎగరేసారు వాళ్ళ బాత్రూముల పైన. దానికంటే భయంకరమైన సంఘటన ఒకటి ఉండదు. ఇలాంటివి అరాచకాలు ఒకటి కాదు అధ్యక్ష. ఇండస్ట్రియలిస్టులు ఎంతమంది పారిపోయారు. ఈవెన్ కడానైతే మా జయదేవ్ అయితే పోటీ చేయలేదు. సింగపూర్ గవర్నమెంట్ వాళ్ళని కూడా మీరు భయపెట్టగలిగారంటే ఈ ప్రపంచంలో ఎప్పుడు జరగదు అధ్యక్ష. నేను జైల్లో ఉంటే నాకు వచ్చిన వాళ్ళు చెప్పేవాళ్ళు, డ్రోన్స్ పైన ఎగరేసేవాళ్ళు. ఎందుకు ఎగరేశారంటే వేరే బోర్డు చూడడానికి అని చెప్పేవాళ్ళు. భయంకరమైన వాతావరణం. అప్పుడే పవన్ కళ్యాణ్ కూడా బయలుదేరి హైదరాబాద్ నుంచి వస్తే రానీయకుండా దారంతా అడ్డం పెట్టి ఎక్కడెక్కడో చెప్తే రోడ్డు మీద పడుకొని, తర్వాత బాలకృష్ణ గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చి నన్ను కలిసే పరిస్థితికి వచ్చారు. నాకు ఏదైనా కోపం ఉంటే కక్ష తీర్చుకోవాలంటే ఫస్ట్ డే నేనే అరెస్ట్ చేసి ఉండాలి, మీరు గుర్తుపెట్టుకోవాలి. నాది కక్ష రాజకీయం కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. అంటే మీరు అనుకోవచ్చు మీరు ఏమైనా భయపడతారేమో అని, కాదు, ఆ విషయం కూడా చెప్తున్నా. బాధ్యత కలిగిన నాయకుడిని కాబట్టి నాలుగోసారి మళ్ళీ ప్రజలు ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారంటే మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. తప్పు చేసి నేను తప్పించుకుంటానంటే మాత్రం ఈ ప్రభుత్వంలో ఎట్టి పరిస్థితుల్లో కుదరదు. తప్పు చేసిన వాణ్ణి చట్ట ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో పనిష్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా, హామీ ఇస్తున్నా. No second thought.
YCP హయాంలో భ్రష్టు పట్టించిన పోలీసు వ్యవస్థను సరిదిద్దుకుంటూ వస్తున్నామన్న సీఎం వివేకా హత్య సమయంలో అప్పటి పులివెందుల సీఐ శంకరయ్య తనకు నోటీసులివ్వడాన్ని తప్పుపట్టారు.
ఆ వ్యక్తి నేను సీఎంగా ఉన్నప్పుడు ఆ రోజు ఆ సైట్ లో ఆ వ్యక్తి ఉన్నాడు. నిన్న ఆ శంకరయ్య అంటాడు, ఎంత ధైర్యం ఉండాలా దిశ. ఆ రోజు డ్యూటీలో ఉన్నాడా లేదా? నువ్వు ఆ ఇంట్లో ఉన్నావా లేదా? బాక్స్ తెచ్చారా లేదా? బాక్స్ తెచ్చి నువ్వు పెట్టించావా లేదా? మీ నీ కళ్ళ ముందర పెట్టారు, నువ్వు పెట్టించావా లేదా? అది వేరే. నీ కళ్ళ ముందర పెట్టారా లేదా? నీ డ్యూటీ ఏంటి? సీన్ ఆఫ్ ఎఫెన్స్ ఫస్ట్ ఎవరు ప్రొటెక్ట్ చేయాలి? Concern station officer has to protect. ఎందుకు ప్రొటెక్ట్ చేయాలని అడుగుతున్నా నేను. చీఫ్ మినిస్టర్, ఆ రోజు చీఫ్ మినిస్టర్, ఈ రోజు చీఫ్ మినిస్టర్ అడుగుతున్నా, సమాధానం చెప్పమంటున్నా. ఈ రోజు నువ్వు క్రిమినల్స్ తో కలిసిపోయి నువ్వు నాకే నోటీస్ పంపించే పరిస్థితికి వచ్చావంటే what is happening in this country అధ్యక్ష? ఎక్కడన్నా చూసారా అని అడుగుతున్నా మిమ్మల్ని. It is not a small issue, it is investigation సిబిఐలో ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా సిబిఐ కూడా కాగ్నిజెన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే లా అండ్ ఆర్డర్ మనం మెయింటైన్ చేయలేం.
సామాజిక మాధ్యమాల్లో ఫేక్ ప్రచారాలు చేస్తే కఠినంగా చర్యలు తీసుకుంటామని సీఎం హెచ్చరించారు. ఇందుకోసం చట్టం తెస్తామని చెప్పారు.
మూడు వందల నలభై ఏడు మందికి పనిష్మెంట్ వచ్చింది. ఇది బిగినింగ్ మాత్రం. నేను ఒకటే చెప్తున్నా, ఆ రోజు చెప్పా, ఈ రోజు చెప్తున్నా, ఎవరైనా ఆడబిడ్డల జోలుకొస్తే, అత్యాచారాలు చేస్తే అదే చివరి రోజు మీకు ఉంటుంది, గుర్తుపెట్టుకోమని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. No compromise on that. రాష్ట్రంలో తాగి కానీ, గంజాయి వాడి కానీ, లేనిపోనిటి చేసి ఇలాంటి సోషల్ మీడియా చూసి కానీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే మాత్రం చాలా సీరియస్గా ఉంటుందని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఎన్నికల్లో చాలాసార్లు చెప్పాను, నేను అన్ని సమస్యల్ని హ్యాండిల్ చేయగలుగుతాను, కానీ డ్రగ్స్ అనేది మాత్రం ఒకసారి అలవాటు అయిపోయిన తర్వాత వాళ్ళని అంత ఈజీగా బయట తీసుకురావడం చాలా కష్టం అని చెప్పి చెప్పాను. ఇప్పుడు కూడా అదే చూస్తున్నాం, చాలా వరకు కంట్రోల్ చేస్తున్నాం. ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, సైబర్ క్రైమ్స్ మీద, సైబర్ ఫ్రాడ్స్ మీద జాగ్రత్తగా ఉండండి, ఈజీగా మోసపోవద్దండి. అనవసరంగా మీ ఫోన్లు కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. లా అండ్ ఆర్డర్ పైన ఎప్పుడు కూడా గట్టిగా ఉండాలనే సంకల్పంతో ముందుకు పోయాం. మళ్ళీ ఒకసారి రాష్ట్ర ప్రజలకు హామీ ఇస్తున్నా, ఎన్డీఏ కార్యకర్తలకు హామీ ఇస్తున్నా, మీరందరూ బాధితులే, మీకు కూడా హామీ ఇస్తున్నా. ఏది ఏమైనా మళ్ళీ ఈ రాష్ట్రంలో ఆర్డర్ రెస్టోర్ చేసే బాధ్యత మీరందరూ కూడా ఇంకా ఏదైనా ఉంటే సోషల్ మీడియా ఇవన్నీ ఐడియాస్ ఇవ్వండి. అల్టిమేట్గా మాత్రం పగడ్బందీగా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసి రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి తెలియజేసుకుంటూ.
సోషల్ మీడియాలో తనతో పాటు తన కుటుంబ సభ్యులను ఉచ్చరించడానికి వీల్లేని బూతులు తిడుతున్నారని చర్చ సందర్భంగా ఉపసభాపతి స్పీకర్ రఘురామకృష్ణంరాజు వాపోయారు. వ్యవస్థీకృత ముఠానే ఇలా చేస్తోందని వారిని కట్టడి చేయాలని సూచించారు.